Hi friends, welcome to my channel. ధనం ఉన్నోళ్ళందరూ ధనవంతులు కావచ్చు, కానీ దయామయులు కాలేరు. ఆస్తిపాస్తులున్నోళ్ళందరూ ఐశ్వర్యవంతులు కావచ్చు, కానీ ఆత్మీయులు కాలేరు. డబ్బు ఉన్న వాళ్ళందరూ దొరలు కావచ్చు, కానీ దోస్తులు కాలేరు. సంపద ఉన్న వాళ్ళందరూ సుసంపన్నులు కావచ్చు, కానీ స్ఫూర్తిదాయకులు కాలేరు. దానగుణం లేనివాడు ఎంత ధనవంతుడైనా దరిద్రుడే. ఆత్మీయత అనురాగాలు చూడలేనివాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా అంధుడే. దోస్తులు లేనివాడు ఎంత పెద్ద దొరైనా దౌర్భాగ్యవంతుడే. ధనం ఉన్నోడు రాజు కాదు, గుణం ఉన్నోడే నిజమైన రాజు. డబ్బు లేనివాడు పేదవాడు కాదు, సహాయం చేసే మనసు లేనివాడు నిజమైన పేదవాడు. ధనం ఉందో లేదో విషయం కన్నా దానం చేయాలన్న ఆలోచన గుణమే చాలా గొప్పది. కష్టాలలో ఉన్నవారిని చూసి తక్షణమే స్పందించడం దయాగుణ లక్షణం. అనాథలను అభాగ్యులను ఆదుకోవడం అసలైన మనిషి లక్షణం. స్నేహభావంతో అందరినీ కలుపుకోవడం ఉత్తమ లక్షణం. తెలియని వారికి సైతం సహాయం చేయడం సత్పురుషుని లక్షణం. నిజంగా రాజులా బ్రతకడం కంటే స్వచ్ఛమైన మనిషిలా బ్రతకడం చాలా కష్టం. మంచి మనిషిలా బ్రతకడం అంటే బ్రతుకును సార్థకత చేసుకోవడమే. సార్థకత అంటే సహాయం, దానం, ధర్మం. సహాయం చేయడంలో ఉండే సంతోషం సందుకలో ఉన్న సంపదలో కనబడదు. దానం చేసినప్పుడు కలిగే ధార్మికత దాసిన ధనంలో కలగదు. ధర్మం చేసినప్పుడు కలిగే పుణ్యం ఐశ్వర్యమంతా పోసినా రాదు. సో సహాయం, దానం, ధర్మం మనిషికి సత్ప్రశంసలు. ఉన్నంతలో సహాయం చేద్దాం, దానం చేద్దాం, ధర్మాలను చేద్దాం, కలిగినంత ఆనందాన్ని ఆస్వాదిద్దాం.